అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలు. మన తెలుగు వారందరికీ కూడా ఉగాది పండుగ ఎంతో పవిత్రమైనది. అది ఉగాది అంటే యుగాది అని అర్థం, యుగానికి ఆరంభం. అంటే ఆ రోజు నుంచే బ్రహ్మ సృష్టి చేశాడని చెప్తూ ఉంటారు. ఆ ఉగాది పండుగ రోజు ఎంతో ముఖ్యమైనది కదా మనకి. ఆ పండుగ రోజున మనం ఏ పనులైతే చేయాలి, ఏ పనులైతే చేయకూడదు అని దాని గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. అందరికీ మరోసారి ఉగాది పండుగ శుభాకాంక్షలు. అయితే ఉగాది నాడు చేయాల్సినవి, చేయకూడని పనులు ఏంటో తెలిస్తే మనం జాగ్రత్త పడవచ్చు. అందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నాను. ఉగా అంటే నక్షత్రపు నడక అని అర్థం. ఆది అంటే ప్రారంభం. ఉగాది అంటే సృష్టి ప్రారంభం. అయినా ఈ సృష్టి ప్రారంభం అయిన కాలంగా యుగాది చెప్పబడుతుంది. ఈ సందర్భంగా కొన్ని పనులు ఖచ్చితంగా చేయాలి, మరి కొన్ని పనులు పొరపాటును కూడా చేయకూడదు. అవి ఏంటో చాలామందికి తెలీదు. ఉగాది అంటే పండుగ రోజు కొత్త బట్టలు వేసుకోవడం, ఏదో పిండి వంటలు చేసుకోవడం, తినడం అని కాదు. మనం ఏ పనులు అయితే చేయాలి, ఏ పనులు అయితే చేయకూడదని మనం తెలుసుకోవాలి. ఈ ఆసక్తికరమైన విషయాలను తెలుసుకుందాం. ఈ తెలుగువారి పండుగల్లో ముఖ్యమైనది ఉగాది పండుగ రోజు ఆరు రుచులతో కలిపి ఉన్న ఉగాది పచ్చడిగా చేసుకొని జీవితంలో వచ్చే ఆటుపోట్లకు తీపి, చేదు, పులుపు, కారం, ఉప్పు, వగరు ఇలా అన్ని రుచులతో మేళవించిన ఈ పదార్థాన్ని ఉగాది పచ్చడి అనేది మనం తినడం అనేది మన సంస్కృతిలో భాగంగా వచ్చే ఆచారం. ఉగాది పచ్చడి అంటే మన తెలుగు వారందరికీ కూడా తెలుస్తుంది. అందరూ ఆ రోజు తప్పనిసరిగా చేసుకుంటారు. అంటే ఉగాది పచ్చడి చేసుకోవాలి కాబట్టి చేసుకుంటారు, అంతేకాని దీని యొక్క అంతరార్థం కూడా మనం గ్రహించాలి. ఉగాది రోజు ముఖ్యంగా ఏ పనులైతే చేస్తామో అదే పనిని సంవత్సరం అంతా చేస్తామని పెద్దలు చెప్తూ ఉంటారు. అంచేత పండుగ రోజు మనం మంచి పనులు చేయాలి, మంచి ప్రారంభించాలి, చెడు పనులు అనేవి ఏమి కూడా చేయకూడదు మన పెద్దలు మనకి చెప్తూ ఉంటారు. ప్రతి సంవత్సరం వసంత ఋతువు ప్రారంభ కాలంలో ఈ పండుగ జరుపుకుంటాము. ఈ పాటించాల్సిన నియమాలు ఏంటో తెలుసుకుందాం. ఉగాది పండుగ రోజున మనం ఏ నియమాలు అయితే పాటించాలి అంటే, ఉగాది రోజున సూర్యోదయానికి ముందే నిద్రలేచి అభ్యంగన స్నానం చేయాలి. అంటే మన శరీరానికి తలకు నువ్వుల నూనె రాసుకుని సున్నిపిండి పెట్టుకొని అభ్యంగన స్నానం చేయాలి. అనంతరం నూతన వస్త్రాలు ధరించి దేవుని ఆరాధించాలి. నూతన వస్త్రాలు అంటే కొత్త బట్టలు ఉంటే మనం ధరించడం ఆ రోజు మంచిది. అంటే ఉగాది మనకి యుగానికి ఆరంభం అంటాం కదా, మరి ఆ రోజు సృష్టి ప్రారంభమని చెప్పుకుంటున్నాం కాబట్టి ఉగాది మనకు చాలా గొప్ప పండుగ, పవిత్రమైన రోజు కాబట్టి నూతన వస్త్రాలు ధరించడం శుభప్రదం. అలాగే ఆ రోజు స్నానం అయిన తర్వాత, అభ్యంగన స్నానం చేసిన తర్వాత మనము దేవుణ్ణి ఆరాధించాలి. అలాగే సూర్య నమస్కారం కూడా చేసుకోవాలి. ప్రత్యక్ష నారాయణమూర్తి దైవం సూర్యనారాయణమూర్తి కూడా మనము ఒక నమస్కారం చేసుకోవాలి.
అర్ఘ్యం ఇచ్చుకోవాలి. అలాగే కొత్త బట్టలు ఉగాది పండుగ రోజు ఖచ్చితంగా ధరిస్తే చాలా మంచిదని పెద్దలు చెప్తున్నారు. అలాగే పేదలకి దానం చేయాలట. వేసవికాలంలో ఒకప్పుడు విసినికర్రలు అవసరంగా ఉండేవి. అంటే అప్పుడు ఫ్యాన్లు, ఏసీలు ఉండేవి కాదు కదా. విసినికర్రలు దానం చేస్తూ ఉండేవారు. విసినికర్ర, ఎండలో గొడుగు, విసినికర్ర, చెప్పులు ఇలాంటివి పేదవారికి దానం చేస్తే చాలా మంచిది. అలాగే పూజ, ఆ రోజు ఏ పూజ చేసుకోవాలి, ఏ దేవుడికి పూజ చేయాలనంటే మన ఇష్ట దైవానికి చేసుకోవాలి. ఉగాది అంటే కాలానికి సంబంధించిన పండుగ కాబట్టి కాలమే మనకి దైవం. కాబట్టి ఉగాది రోజున దమనని పూజ చేయాలి. అంటే దమనం అంటే ఒక పత్రి అట, సుగంధంతో వచ్చే ఒక పత్రి దవనం అంటారు కదా అది. ఆ ఉగాది రోజు నుంచి పౌర్ణమి వరకు కూడా నియమనిష్టలతో పూజ చేయడం వల్ల మంచి ఫలితాలు వస్తాయని పెద్దలు చెప్తున్నారు. అలాగే ఉగాది రోజున వినాయకునికి, నవగ్రహాలకు ఇష్టమైన దైవాన్ని పూజించాలి. మనకి ఇష్టమైన దైవం, మనకి ఏ దేవుడు అంటే ఇష్టమో ఆ దేవునికి మనము విశేషమైన పూజ చేసుకోవడం వల్ల ఎంత దేవుడు అనుగ్రహం మనకి కలుగుతుంది. అలాగే సూర్యోపాసన, సూర్యునికి ప్రతిష్ఠ నారాయణమూర్తి అయినటువంటి ఆ సూర్యునికి అలాగే నవగ్రహాలకి కూడా పూజ చేసుకుంటే చాలా మంచి జరుగుతుంది. మన గ్రహ స్థితిగతులు మంచిగా ఉంటాయి అని పెద్దలు చెప్తున్నారు. అలాగే చూడండి, ఉగాది పచ్చడి. ఇది ఉగాది పచ్చడి ప్రతి ఒక్కళ్ళు కూడా ఉగాది రోజున తింటారు. దీన్ని ఉదయం ఫస్టే ఈ పచ్చడి చేసి తల స్నానం చేసిన, అభ్యంగన స్నానం చేసిన తర్వాత దేవునికి పూజ చేసుకున్న తర్వాత ఉగాది పచ్చడి చేసుకుని దేవునికి నైవేద్యం పెట్టుకుని ఆ తర్వాత మొదటిసారిగా ఉగాది పచ్చడిని టేస్ట్ చేస్తారనమాట. ఉగాది పండుగ రోజు ఖచ్చితంగా కూడా ఉగాది పచ్చడి చేయాలి. ఈ పచ్చడి నవగ్రహాలకు సంబంధించింది ఉంది అని చాలామందికి తెలియదు. ఉగాది పచ్చడి అంటే ఆరు రుచులు అని చెప్పుకుంటారు, కానీ నవగ్రహాలకి కూడా సంబంధించిందట ఈ ప ఈ పచ్చడి. అయితే ఉగాది పచ్చడిలోని తీపి గురుడు, ఉప్పుకి చంద్రుడు, కారానికి కుజుడు, మిరియాల పొడికి రవి, రవి అంటే సూర్యుడు, పులుపుకి శుక్రుడు. ఇలా అన్ని రుచులు కలిసిన వారికి శని బుధ గ్రహాలు కూడా ఈ అన్ని రుచులకి కూడా అధికారులు అవుతారనమాట. ఈ అన్ని రుచుల అన్ని రుచులకి సంబంధించిన వారిని పండితులు చెప్తున్నారు. ఉగాది ద్వారా ఆ నూతన సంవత్సరానికి స్వాగతం పలుకుతూ క్రోధినామ సంవత్సరం అందరికీ ఆయురారోగ్యాలు ఐశ్వర్యాలు కలగాలని మనసారా కోరుకుంటున్నాను. అందరూ బాగుండాలి. అలాగే చేయకూడని పనులు ఏంటో కూడా తెలుసుకుందాం ఈరోజు. మరి బద్ధకంగా ఉండకూడదట ఉగాది రోజు, పండుగ రోజు బద్ధకంగా లేటుగా లేచి లేటుగా స్నానాలు చేసి అలా చేయకూడదట. ఉగాది రోజు ఆలస్యంగా నిద్ర లేవడం కూడా మంచిది కాదు అలాగే అని పండితులు చెప్తున్నారు. పండితులు ముఖ్యంగా ఈ రోజున, ఈ పర్వదినం రోజున ఆల్కహాలు, సిగరెట్టు, మాంసాహారం అస్సలు ముట్టకూడదని చెప్తున్నారు. ఇవి అస్సలు చేయకూడదట మీ పనులు, అసలు ఎవరు కూడా చేయొద్దు అలాంటి చెడ్డ పనులు. ముఖ్యంగా ఈరోజు పంచాంగ శ్రవణం వినాలి, కంపల్సరీగా పంచాంగ శ్రవణాన్ని అయితే వినాలి. అలాగే దక్షిణ ముఖాన కూర్చుని పంచాంగ శ్రవణం వినకూడదట. ఓకేనా? తూర్పు వైపు కూర్చోవచ్చు, పశ్చిమ వైపు కూర్చోవచ్చు, కానీ దక్షిణ ముఖానికి అయితే కూర్చోకూడదట. అలా చేస్తే లక్ష్మీదేవికి అనుగ్రహం కలగదని చెప్తున్నారు. అంచేత మనం ఉగాది పండుగ శుభాకాంక్షలు అందరికీ కూడా, అందరికీ మంచి జరుగుతుంది.